హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లు, చేయూత పింఛన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇరవై ఐదు వందలు మరియు నాలుగు వేల పదహారు రూపాయలు ఇవి ఉంటేనే పెన్షన్ అయితే ఇస్తారు. అయితే మనం అయితే ఇక్కడ చూపినట్టు తెలుస్తుంది. సో ఏవి ఉంటాయని అయితే మన ప్రతి ఒక్కటి ఏవైతే తీసుకోవాలో పింఛన్ తీసుకోవడానికి, సో ఎన్ని జిల్లాల వారికి ఎంతమందికి అయితే పింఛను మొదటి రోజు ఇవ్వబోతున్నారో, ఎక్కడెక్కడ ఇవ్వబోతున్నారో పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలోకి వెళ్ళి అయితే తెలుసుకుందాం. దానికంటే ముందైతే మన ఛానల్ని ఎవరైనా విజిట్ చే మొదటిసారిగా చూసిన వారు ఉంటారో ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోలు చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేయడం లేదు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే ఒక లైక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోయినట్టయితే మనకైతే ఆసరా పింఛన్లు ఈ రోజు నుంచి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ పత్రిక చూసినట్టయితే ఇందు మూలంగా వివిధ రకముల ఆసరా పింఛన్లు అనగా వృద్ధాప్య, వితంతు, వికా వికలాంగుల, చేయూత, కళ్ళు గీత మరియు ఒంటరి మహిళ పింఛన్లు పొందు పింఛన్దారులకు పత్రిక ముఖ్యంగా తెలియజేయండి. ఏమనగా ఇరవై ఎనిమిది పన్నెండు నుండి ఆరు వరకు అయితే పడవడ చేయబడిన పోస్టల్ శాఖ పోస్టల్ శాఖలను అయితే మీరు పింఛన్లు అనేది వీళ్ళైతే తీసుకోవడం అయితే ఛాన్స్ ఉంటుంది. అయితే ఇక్కడైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. నల్గొండ గారు నల్గొండ గారు తెలియజేయమనేది ఇట్టి విషయమును పింఛన్దారులు గమనించి పింఛను పొందవలసిందిగా కోరింది. సో విషయం అయితే పింఛన్దారులు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో విషయం తెలుసుకుని అయితే మీ దగ్గర ఉన్న పోస్టల్ ఆఫీస్లోకి వెళ్ళి అయితే బ్యాంక్లో ఉన్న వారికి అయితే బ్యాంక్లో ఉన్న వారికి అయితే వెళ్ళి అయితే మీ పింఛన్లు అనేవి తీసుకోవాల్సిందిగా వారైతే తెలపడం అయితే జరిగింది. సో మరి ముఖ్య గమనిక ఏంటంటే ఇక్కడ చూపించినట్లయితే పింఛన్దారులకు లబ్ధిదారులకు గమనిక, పింఛను మొత్తం నేరుగా సంబంధిత పోస్టల్ శాఖ వద్ద నుండి పొందవలెను, మధ్య దళారులను నమ్మవద్దు. అంటే మీరైతే ఎటువంటి పింఛన్ తీసుకునేటప్పుడు వాళ్ళు ఏమైనా పైసలు అడిగితే ఇవ్వడానికి అయితే ఛాన్స్ ఉండదు. సో ప్రభుత్వం నుంచి ఇస్తున్న డబ్బునైతే ఏమాత్రం ఏమాత్రం మళ్ళీ ఖర్చు పెట్టకుండా మీరైతే తీసుకోవాలని కోరుతున్నారు. పింఛను పొందుట ఎటువంటి సొమ్ము చెందవలసిన అవసరం లేదు. మీరైతే ఎటువంటి సొమ్ము అయితే చెల్లవలసిన అవసరం అయితే లేదు. మీ పింఛన్ అనేది మీరైతే తీసుకోవచ్చు. పింఛన్ మొత్తము పదహారు రూపాయలతో సహా తీసుకోగలరు. ఖచ్చితంగా అయితే మీకు ఇచ్చే మీది పదహారు రూపాయలు కూడా తీసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇవ్వమని చెప్తే మీ దగ్గర ఉన్న ఆఫీస్లోనైతే కంప్లైంట్ అయితే ఇవ్వవచ్చు. సో ఈరోజు అప్డేట్ అయితే ఇది. సో మొత్తంగానైతే మీరు అందరు ఎదురు చూస్తున్న ఆసరా పింఛన్లు, చేతి పింఛన్ సంబంధించిన ఈ రోజు నుంచి అయితే పింఛన్ డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని అయితే చెప్పవచ్చు. కీలక అప్డేట్ని అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి వెంటనే గంటనైతే ఆన్లో పెట్టుకోండి. ప్రతి నోటిఫికేషన్ అయితే అందరికంటే ముందుగానైతే తెలుసుకోవచ్చు. Thank you guys.